మూడేళ్ల కిందటొచ్చిన కశ్మీర్ ఫైల్స్ తర్వాత ఇండియాలో వివాదాస్పద సినిమాలకు డిమాండ్ పెరిగింది. కేరళ స్టోరీతో వాటికి మరింత ఊపొచ్చింది. ఇదే తరహాలో the diary of West Bengal cinema వచ్చేస్తోంది. షూటింగ్ దశలో ఉండగానే దీన్ని నిషేధించాలని బెంగాల్లో అల్లర్లు జరిగాయి. తాజాగా ఢిల్లీ ఫైల్స్నే బెంగాల్ ఫైల్స్గా మార్చి తీసుకొస్తున్నారు. The Kashmir ఫైల్స్లో కశ్మీర్ పండిట్లపై జరిగిన అరాచకాలను చూపించిన దర్శకుడు వివేక్ అగ్నిహోత్రి ఈసారి the Delhi files సినిమాతో రావాలనుకున్నారు. దీనికి the Bengal chapter అనేది ట్యాగ్ లైన్. కానీ ఇప్పుడు ఈ సినిమాకు బెంగాల్ ఫైల్స్ అని పేరు మార్చేశారు. ఈ సినిమాను సెప్టెంబర్ ఐదున విడుదల చేయనున్నారు. మిథున్ చక్రవర్తి కీలక పాత్రలో నటిస్తున్నారు. కాంట్రవర్సీ కథలకు ఎవర్ గ్రీన్ డిమాండ్ ఉందిప్పుడు. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై ఏడున గుజరాత్లోని గోద్రా అల్లర్ల నేపథ్యంలో సబర్మతి రిపోర్ట్ సినిమా గతేడాదొచ్చింది. గోద్రా ఘటనపైనే అదే పేరుతో మరో సినిమా కూడా వస్తోంది. నిఖిల్ హీరోగా రామ్ చరణ్ నిర్మిస్తున్న the India house కూడా ఒకింత వివాదాస్పద కథే. ఇందులో వీర్ సావర్కర్ నేపథ్యం ఉంటుంది. ఈ సినిమాలన్నీ ఎప్పుడు విడుదలైనా వివాదం అవ్వడం మాత్రం ఖాయం.